నమస్కారం అందరికీ. మీ ఇంటిని మరింత శక్తి సామర్థ్యం కలిగిందిగా, పర్యావరణ అనుకూలంగా మార్చుకోవాలని చూస్తున్నారా? అయితే మీకోసం ఒక శుభవార్త ఉంది. ఈరోజు మనం సోలార్ ఎనర్జీ ప్రపంచంలో అత్యంత ఆధునిక మార్పు తెచ్చే విషయం గురించి తెలుసుకుందాం. ఫ్యూచర్ వోల్టాయిక్స్ రూపొందించిన వెక్టర్ సోలార్ సిస్టమ్. ఇది కేవలం సోలార్ పరిష్కారం మాత్రమే కాదు, ఇది ఇబ్బంది లేని రూఫ్టాప్ ఇన్స్టాలేషన్ కోసం ప్రత్యేకంగా రూపొందించిన వర్టికల్ ఫోటోవోల్టాయిక్ సిస్టమ్. అసలు వెక్టర్ సోలార్ సిస్టమ్ను ప్రత్యేకం చేసేది ఏంటి? మొదటగా ఇందులో పాలిష్ చేసిన గరుకు లోహ స్పెక్యులర్ రిఫ్లెక్టర్లతో కూడిన బైఫేషియల్ సోలార్ ప్యానెళ్లు ఉన్నాయి. ఈ ప్రత్యేకమైన సెటప్ ప్రత్యక్ష సూర్యకాంతి మాత్రమే కాకుండా బహుళ కోణాల నుండి కాంతిని ఉపయోగించుకోవడం ద్వారా శక్తిని ఎక్కువగా గ్రహిస్తుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇన్స్టాలేషన్ ప్రక్రియ. సాంప్రదాయ సోలార్ ఇన్స్టాలేషన్లు తలనొప్పిగా ఉంటాయని మనందరికీ తెలుసు కదా. ఫ్యూచర్ వోల్టాయిక్స్ ఈ ప్రక్రియనంతటిని సులభతరం చేసింది. వెక్టర్ సిస్టంతో మీరు చేయాల్సిందల్లా మీ రూఫ్టాప్ పై దాన్ని విప్పి ఉంచడమే. అంతే. సంక్లిష్టమైన అసెంబ్లీలు లేవు, ఇబ్బందులు లేవు. ఇది ఇళ్లకు మాత్రమే కాకుండా వాణిజ్య అవసరాలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఎనర్జీ బిల్లులను తగ్గించుకోవడమే కాకుండా పచ్చని గ్రహానికి దోహదం చేయాలని అనుకోండి. అది సోలార్ టెక్నాలజీతో సాధారణంగా ఉండే ఇబ్బందులు లేకుండా. ఇది కేవలం డబ్బు ఆదా చేయడం మాత్రమే కాదు, మీకు పర్యావరణానికి రెండింటికి ప్రయోజనం చేకూర్చే స్థిరమైన ఎంపిక చేసుకోవడం. కాబట్టి మీరు మీ ఇంటి ఎనర్జీని మరింత మెరుగుపరుచుకోవాలని చూస్తున్న గృహ యజమాని అయినా, లేదా మీ కార్బన్ ఫుట్ ప్రింట్ను తగ్గించుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్న వ్యాపారవేత్త అయినా, వెక్టర్ సోలార్ సిస్టమ్ మీరు ఎదురు చూస్తున్న పరిష్కారం కావచ్చు. సులభమైన, ప్రభావవంతమైన, విప్లవాత్మకమైన అదే ఫ్యూచర్ వోల్టాయిక్స్ యొక్క తాజా ఆవిష్కరణ వాగ్దానం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. గుర్తుంచుకోండి, భవిష్యత్తులో శక్తి అనేది కేవలం వినియోగం గురించి మాత్రమే కాదు, మనందరికీ శక్తిని ఇచ్చే తెలివైన, స్థిరమైన పరిష్కారాల గురించి. మరిన్ని అప్డేట్ల కోసం వేచి ఉండండి. మరి అభిప్రాయాలను కింద కామెంట్లలో తెలియజేయడానికి సంకోచించకండి.